Welcome to E6TV. మన ఇండియాకు ఎన్నో అరుదైన విజయాలను అందించిన వారిలో Mahendra Singh Dhoni ఒకరు. గ్రౌండ్ లో ధోనీ హెలికాప్టర్ షాట్లు ఆడుతుంటే మైదానంలోనే కాదు, టీవీల ముందు కూర్చున్న ప్రేక్షకులు కూడా ఎంజాయ్ చేసేవారు. అయితే అలా కెరియర్ లో హెలికాప్టర్ షాట్లు బాదిన ధోనీ రియల్ లైఫ్ లో హెలికాప్టర్ నడపాలనుకున్నాడో ఏమో, ఏరోస్పేస్ లో శిక్షణ పూర్తి చేసుకుని తాజాగా పైలట్ గా మారాడు. ధోనీ పైలట్ అవ్వడం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ మీరు ఎండ్ వరకు చూడాల్సిందే. ధోనీ పైలట్ గా మారాడు. చెన్నైలోని remote pilot training organisation Garuda Aerospace లో డ్రోన్ పైలట్ శిక్షణను అతడు విజయవంతంగా పూర్తి చేశాడు. ఈ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ భారతదేశ ప్రముఖ డ్రోన్ తయారీ సంస్థ DGCA నుంచి ఆమోదం కూడా పొందింది. అలాగే ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ధోనీ ఈ సంస్థకు బ్రాండ్ అంబాసిడర్ గాను ఉన్నాడు. ఈ ట్రైనింగ్ తో ధోనీ విమానం నడపడం కుదరదు. విమానాన్ని నడపడానికి శిక్షణ పూర్తి చేసినట్లు అనిపించినా ధోనీ పూర్తి చేసింది drone pilot training మాత్రమే. అందువల్ల అతనికి డ్రోన్ నడపడానికి లైసెన్స్ లభించింది. కానీ విమానం నడపడం సాధ్యం కాదు. ఈ శిక్షణ భారతదేశంలో సర్టిఫైడ్ సురక్షితమైన డ్రోన్ ఆపరేషన్లను ప్రోత్సహించడంలో ఒక ముఖ్యమైన అడుగు అని నిపుణులు చెబుతున్నారు. Mahendra Singh Dhoni drone pilot శిక్షణ పూర్తి చేసి విమాన సాంకేతిక నైపుణ్యంలో నిపుణుడిగా ఎదగడంపై సోషల్ మీడియాలో అభిమానులు ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. భారత క్రీడా చరిత్రలో ప్రముఖ దిగ్గజం ఇప్పుడు విమాన సాంకేతిక భవిష్యత్తులో అడుగు పెట్టడం అభిమానులకు గర్వకారణంగా మారిందని Garuda Aerospace తమ అధికారిక ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేసింది. లెజెండ్స్ ఇలాంటి ఇన్నోవేషన్ ను ఎంచుకుంటే వారిని దేశం అనుసరిస్తుంది. ధోనీ ఇప్పుడు గరుడ ఏరోస్పేస్ కు చెందిన DGCA నుంచి గుర్తింపు పొందిన డ్రోన్ పైలట్ అయ్యారు. నెక్స్ట్ జనరేషన్ డ్రోన్ పైలట్లను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్లడమే దీని ఉద్దేశం. 2500 మందికి పైగా సర్టిఫైడ్ పైలట్ల జాబితాలో ఆయన కూడా ఉన్నారని గరుడ టెక్నాలజీ తమ అధికారిక పోస్టులో తెలిపింది. ధోనీ ఇప్పటికే భారత సాయుధ దళాల్లో గౌరవ హోదా కలిగిన వ్యక్తి. ఆయన అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్డ్ అయినప్పటికీ ఇప్పటికే IPLలో చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. భారతదేశానికి 2 వరల్డ్ కప్ టైటిల్స్ అందించిన కెప్టెన్ గా ఆయనకు పేరు నిలిచింది. బైక్లపై ఆసక్తి కలిగిన ధోనీ ఇప్పుడు విమాన సాంకేతిక రంగంలో కూడా తన ప్రతిభను చాటుకున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి E6TV.